అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడలు యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
మన గుడి ముందర కొన్ని డబ్బులు తీసుకోవాలి. మీరందరూ స్వాములు తెల్ల పెట్టుకున్నామన్నారు మాలలలో అర్థం మీరందరూ కూడా ఒక కమిటీ ఆంజనేయ స్వామి అనుకుంటే అతనికి ఏం పేరు పెట్టింది? హనుమాన్ భక్తమండలి. దాని యొక్క అధ్యక్షుని ఎన్నుకొని గ్రామ పురోహితుడు అల్లాయిపురు రమేష్ శర్మ. అమృతం సిద్ధర్థం జాతమిరుతేత పాపాయకం సర్వం విశ్వాధీతమురాశిభిः చందనాం రూపప్రీత్యర్థం తృతీయ చతుర్థ పంచాది దేవతాం శ్రీ విఘ్నేశ్వర సహిత భగవాన్ సర్వార్థకం అరప్రాక్షణం విదాయ సర్వాంతకం బ్రహ్మరూపం.
చింటూ చింటూ.
జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి. ఓం శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ.
పట్టుకురా, తేపో, డబ్బా తేపో, అన్ని అందులోనే ఉన్నాయి.
పురం.
Hi hi.
Hi.
Hi చెప్పు, హాయ్ చెప్పు.
పడతలేదు.
హాయ్.
హాయ్.
హాయ్ అంటారా చిన్న పిల్ల? హాయ్.
అందరం స్వాములను సాగదోలి వస్తున్నాం.
తోలుతాను. YouTube channel hi.
YouTube channel hi. YouTube channel hi.
ఇక అందరూ సాములను అందరినీ సాగదోలి వస్తున్నాం ఇప్పుడే. ఇక కొండగట్టుకు ఎమలాడకు పోతారు ఇక సాములు. అందరం సాగదోలి వస్తున్నాం ఇక.
స్వాములను అందరినీ
అంబాల్పూర్ సాములు. ఆ.
హాయ్.
Bye bye. Bye bye.
స్వాములను ఎవడాలకున్న కొండగట్టుకు సాగదోలి వస్తున్నాం.
ఇద్దరు.
హాయ్.
బాయ్.